నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, మనం ఇంగ్లీష్ నూతన సంవత్సరం అని అంటూ ఉంటాం కాబట్టి, సో నూతన సంవత్సరంలోకి వచ్చిన తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే ఈ నెలల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, రైట్?
చెప్పండి.
వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళకు వచ్చే ఆపర్చునిటీస్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది, రకరకాల సందేహాలు ఉంటాయి కాబట్టి వాటికి చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తూ ఏ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం. రైట్? జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది
ఓకే, తప్పకుండా. ఏప్రిల్ నెల అంటే ఈ నెలకి అధిపతి వచ్చేసరికి రాహు అనమాట. టోటల్గా మనం ప్రతి వీడియోలో ఒకవేళ ఇదే వీడియో కనుక ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి తెలవాలి కాబట్టి చెప్తున్నాను ఏంటంటే, ఈ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, 30 రోజుల్లో 27 నక్షత్రాల వాళ్ళు పుడతారు. ఒక నక్షత్రం వాళ్ళు లాగా ఇంకో నక్షత్రం వాళ్ళు ఉండడం కష్టం.
అండ్ పాదాలు కూడా డిఫరెన్స్ ఉంటాయి కదా,
చాలా ఒకే నక్షత్రంలో పుట్టిన వాళ్ళ గురించి చెప్తున్నా కూడా పాదం ఒకటిలో పుట్టిన వాళ్ళు ఒకలా ఉంటారు, రెండులో. అలాంటప్పుడు 27 నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఆ మంత్లో పుట్టినప్పుడు టోటల్గా ఆ మంత్కి గురించి చెప్పే వాటిలో అన్నీ ఎలాగ జరిగిపోతాయి కాబట్టి 50% వాళ్ళ క్యారెక్టర్స్ అంటే ఆ రాసులు వాళ్ళు ఎలా ఉంటారు, నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రంలో ఆ మంత్లో ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఒక్కొక్క గుణాన్ని క్యాలిక్యులేట్ చేసి మొత్తం టోటల్గా రాశికి ఎలా ఉంటుంది, రాశి అధిపతిని బట్టి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే దాన్ని దృష్టిలో పెట్టి చెప్పడం వల్ల ఒక 50% వాళ్ళ జాతకానికి సూట్ అవుతుంది.
రైట్?
ఇంకా డీటెయిల్గా కావాలనుకుంటే కనుక వాళ్ళు వ్యక్తిగతంగా చూపించుకుంటే వాళ్ళకి సంబంధించిన జాతకం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డేటు, టైము, స్థలము అన్నీ క్యాలిక్యులేట్ చేసి. సో ఇప్పుడు మనం ఆ మంత్ గురించి చెప్తున్నప్పుడు కొన్ని విషయాలు ఎలా ఉంటాయో చెప్తాను వినండి.
అయితే వీళ్ళు ఎలా ఉంటారంటే చామన ఛాయ రంగులో కానీ నలుపు రంగులో కానీ కూడా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ బాగా తెల్లటి తెలుపులో ఉండేవాళ్ళు చాలా రేర్. అంటే 100కి ఒక 10 మంది తెల్లగా ఉంటే అది హెరిడిటరీగా వాళ్ళ ఫ్యామిలీలో అందరూ తెల్లవాళ్లే కాబట్టి తెల్లగా వచ్చారని వచ్చారు తప్ప మ్యాక్సిమం 90% చామన్ ఛాయ, వీటిష్ చామన్ ఛాయ రంగులు అయితే ఎరుపు రంగులో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలానే మరీ నల్లగా ఉండేవాళ్ళు కూడా ఉండరు, చాలా తక్కువ.
ఓకే
సో ఈ కలర్స్ వాళ్ళు ఉంటారు. మీడియం హైట్లో ఉంటారు. పెద్ద భారీ ఎత్తులో హంగామా ఆజానుభావుడు ఇంత పొడుగు అనేటువంటి వాళ్ళు దీంట్లో కష్టం. ఇది ఒకటి. అంటే ఎలా ఉంటారు అనేదానికి ముఖం కూడా అంటే కొంచెం స్క్వేర్గా కానీ లైట్గా గుండూరుగా ఉండదు, కోలగా కానీ స్క్వేర్గా కానీ ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి విద్య అంతంత మాత్రంగానే ఉంటుంది. అంటే పెద్ద చెప్పుకోదగ్గగా వెళ్ళిపోయి పెద్ద స్పెషలిస్టులు అయిపోరు. ఇది ఒకటి మెయిన్. ఎక్కువగా వీళ్ళలో సినీ రంగానికి చెందిన వాళ్ళు, రాజకీయ రంగానికి చెందిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే మోడల్స్, అంటే అడ్వర్టైజ్మెంట్ చేసే మోడల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా మటుకు ఈ ఏప్రిల్ మంత్ పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే, అంటే ఫ్యాషన్ రంగంలో ఎక్కువ మంది ఉంటారు.
వాళ్ళు అంటే మంచి ఫ్యాషన్ రంగంలో, కళారంగంలో బాగుంటారు. ఈవెన్ అంతేకాదు, నేను చెప్పాను కదా, మోడల్స్, ఫ్యాషన్ రంగాలు, మ్యూజిక్, సంగీత విద్వాన్లు, ఇలా రకరకాల వాళ్ళు ఎక్కువగా ఉంటారు. తర్వాత వీళ్ళకి ఏంటంటే యథార్థం ఎవరన్నా చెప్తే కోపం వస్తుంది.
ఓ
అరే నువ్వు చేసే తప్పురా అంటే ఇక వాడిని కట్ చేద్దాం అనుకుంటారు. నేను ఇలాగే ఉంటా, నా ప్రవర్తన ఇంతే, నీకు ఇష్టం ఉంటే నాతో రా, లేదా దొబ్బే, రా అని కూడా అన్ను, ఇష్టమైతే నువ్వు ఫాలో అయిపో అంతే, అది నీ కర్మ, అది నీ కర్మ.
ఓకే, మోనార్కులు.
నీకు ఇష్టమైతే నా కూడా ఫాలోగా నీ కర్మ.
ఓకే,
ఊరియం అంటే ఇష్టం ఫాలో అయినా కర్మే ఎదుటోడు. అలాంటి మెంటాలిటీ అనమాట. నేను ఉండాల్సిన పద్ధతిని నేను నేనుగా పుట్టాను, నేనుగానే ఉంటాను, నాలాగానే బిహేవ్ చేస్తాను. నేను ఒకరిని ఎందుకు ఫాలో కావాలి, నేను ఫాలో కాను. అలాని నేను ఒక ట్రెండ్ సృష్టిస్తాను అనుకునేవాడిని కాదు. నాకు నచ్చింది ఏ సమయంలో ఎక్కడ ఎలా నచ్చితే అలా పరిగెత్తేస్తూనే ఉంటాను. మీ ఇష్టం ఉంటుందంటే లేదా లేదు. ఇది ఒకటి. ఇలాంటి వాళ్ళు కనుక ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీళ్ళు చెప్పినట్టే వినాలనుకుంటారు. ఎలా వింటారండి? వీళ్ళు చెప్పినట్టు వినాలంటే కష్టం కదా.
కష్టంగా.
ఒక్కొక్కరు ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క గుణంతో పుట్టిన వాళ్ళు ఉంటారు, ఒక ఫ్యామిలీ పుట్టంత మాత్రాన. సో ఇతను వాళ్ళందరూ అలా ఉండాలనుకుంటారు. లేకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని వదిలిపెట్టి వీళ్ళు విడిగా చక్కగా వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కొంతమంది స్టూడెంట్స్ మీరు చెప్తే నమ్మరు, ఇంట్లో తల్లిదండ్రులతోనో వాళ్ళతోనో వీళ్ళు చెప్పినట్టు ఉంటారు, నువ్వు చిన్నాడివిరా, నువ్వు చెప్తే మేము వినడమేంటారు అన్న కూడా నాకు నచ్చట్లేదని చెప్పి ఒక హాస్టల్లో రూమ్ తీసుకుంటారు. వాళ్ళు అదిరిపోతారు, అరే మీకు ఇంత పెద్ద బిల్డింగ్ దగ్గరే ఉంది కదరా, నువ్వు ఎందుకు అంటే వద్దురా, నాకు హాస్టల్ ఫ్రెండ్స్తో ఉంటా హ్యాపీగా, నాకు వాళ్ళ మెంటాలిటీ పడదు. అంటే ఏంటంటే వీళ్ళు చెప్పింది వినకపోతే ఎదుటి వాళ్ళతో వీళ్ళు దూరంగా ఉండడం కూడా సిద్ధంగా ఉంటారు. తర్వాత వీళ్ళలో ఇంకొక గుణం ఉంది, వీళ్ళు తప్పు చెప్పినా తప్పుని కరెక్ట్ అని వాదించి ఎదుటి వాళ్ళని సమ్మోహితులు చేస్తారు. వీడు చెప్పేది వింటుంటే నిజమే, వీడు చెప్పేది కరెక్టే అనిపిస్తుంటుంది.
నిజం చెప్పినా కరెక్టే అన్నట్టు అనిపిస్తుంది, తప్పుని చెప్పినా కరెక్టే అనిపిస్తుంది. అంటే మాటకారితనము అండ్ చెప్పేటప్పుడు వాళ్ళు ఎట్లా ఉంటుందంటే ఎదుటివాడికి ఎక్కడ జంకు బొంకు వాడి ఫేస్ను మనం అబ్జర్వ్ చేస్తే వీడు ఎక్కడ పొరబడుతున్నాడేమో అని మనం అబ్జర్వ్ చేస్తే పొరబట్టలేదే, కరెక్టే చెప్పారు.
మాటకారితనం ఉంటుంది.
ఇలాంటి వాళ్ళు తప్పు చేసినప్పుడు వీళ్ళ నుంచి నిజం రాబట్టడానికి పోలీసులు కూడా చాలా కష్టపడుతుంటారు. ఎందుకంటే వీడిని చాలా ఇంట్రాగేట్ చేయాల్సి వచ్చింది సార్, అసలు వీడు ఒక పట్టాన బయటపట్టలేదు దుంపదగ. ఎందుకంటే మా పోలీసులు అనే భయానికన్నా కొంచెం జంకి ఒకరు తొత్తరపాటు వస్తుంది కదా, వీడు దుంపదగ, వీడు ప్లానెడ్గా చెప్తున్నాడు సార్, వీడికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తేనే చెప్తాడు, వీళ్ళైతే చెప్పడు అంటుంటారు వాళ్ళు అని కోర్టులో అడుగుతారు. మాకు కొంచెం పర్సనల్గా ఇస్తే కొంచెం మేము వీడికి చెప్తామండి, పర్మిషన్ ఇవ్వండి, వీడితో నిజం కక్కిస్తామని. ఎందుకంటే ఒక పట్టానంటే ఒక సిట్టింగ్లో చెప్పరు వీళ్ళు, 2-3 సిట్టింగ్లు తీసుకుంటే అప్పుడు నిజం బయటపడతారు.
ఓకే, కాస్త మొండితనం కూడా ఉంటుంది అయితే.
ఆ మొండితనం కాదు, వాళ్ళు చాలా ప్లానెడ్గా చెప్పేస్తారు, ఎదుటి వాళ్ళు నిజమే కదా అని అనుమానం రాదనమాట అసలు. అలాంటివి చెప్పడంలో కూడా వీళ్ళు దిట్ట. ఒకటి వీళ్ళకి ఒకలాగా చెప్పాలంటే అండి, కొంతమంది అంటే మగవాళ్ళ కన్నా కూడా పాపం, అంటే ఆడియన్స్లో ఆడవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు బాధపడకూడదు. మగవాళ్ళేమో కొంచెం ఏదైనా వ్యసనాలు ఉంటే అక్కడిక్కడ ఆడవాళ్ళ దగ్గర పోయేసి వచ్చేస్తారు, మళ్ళీ యథార్థంగా ఉంటారు అంటే. కానీ ఆడవాళ్ళలో మాత్రం చొక్కాలు మార్చినట్టుగా మొగుళ్ళను మార్చేసే అవకాశాలు వాళ్ళు కొంచెం ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు. చాలామంది అంటే వాళ్ళకి నచ్చలేదనుకోండి, స్ట్రైట్ వాడు నేను ఇట్లుంటాను, ఇట్లకే బిహేవ్ చేస్తాను, ఇట్లనే కొంగేసుకుంటా, ఇట్లనే తిరుగుతాను, ఇష్టం ఉంటుందో లేదో దుబ్బై 5 నిమిషాలు దుబ్బేమనేస్తుంటాడు. అయితే ఇలా ఉండడం వల్ల న్యాచురల్గానే ఇప్పుడు ఒక మగాడు అలా ఉన్నాడు అనుకోండి, పోనీ మగాడు మనం చెప్తే విండనుకుంటాడు, వాడు ఎక్కడో పోతాడు వస్తాడు, వాడు చెడు పనులు చేసి వచ్చినా గెట్టన అవుతుంది. ఇక్కడ ఆడవాళ్ళు అట్లా ఎట్లా అవుతుంది చెప్పండి ఇక్కడ. అలా కాబట్టి వీళ్ళు ఏంటంటే కొంచెం మొగుళ్ళను మార్చేస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక పెళ్ళి అయిపోతే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటే చేసుకున్నా చేసుకోవచ్చు, లేదా లేదు సహజీవనం చేసేస్తూ కూడా మనుషులు మార్చేస్తారు. ఇలాంటి కొంచెం ఈ నేచర్ అనేది కొంచెం వీళ్ళలో, అంటే అలాంటి నేచరు ఆడవాళ్ళ, ఆ ఏప్రిల్ మంత్లో పుట్టిన ఆడవాళ్ళలో మనం 100 మందిని తీసుకుంటే 30 మంది ఉంటారు, అంటే కొంచెం పర్సంటేజ్ ఎక్కువే కదా.
కాస్త ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది. పర్సంటేజ్ బాగానే ఉంది.
సో అదొకటి మైండ్. సో కాబట్టి వాళ్ళు అలా ఫీల్ కావడం లేదు. నేను చెప్పాను ముందే 27 నక్షత్రాలు వాళ్ళు ఉండొచ్చు, కానీ కామన్గా చెప్పే మేజర్గా ఆ మంత్లో పుట్టిన వాళ్ళకి ఎందుకు అలా ఉంటుందంటే రాహుతత్వం, దానికి అధిపతి రాహు, ఛాయాగ్రహం, ఆఫ్ మాయ అంటే ఆఫ్ బాడీ కదా, not full body, solid గ్రహం కాదు రాహు. సో కాబట్టి తర్వాత ఊహలకి అతీతంగా ఉంటుంటారు. ఇలాంటి వాళ్ళు పెళ్ళప్పుడు కూడా చక్కగా కూర్చుని పెళ్లి చూపుల్లో వాళ్ళు ఏం మాట్లాడకుండా నవ్వుతూనే మొగుడిని అక్కడ పక్కన పెళ్లి చూపులకు వచ్చిన వాడిని హిప్నటైజ్ చేసేస్తారు. అబ్బా చాలా, ఎందుకంటే వీళ్ళు చూపులకి చాలా అట్రాక్టివ్ ఉంటారు. అరే అమ్మ మస్తుందిరా చేసేసుకోవాలి అని ఫీలింగ్ వీడికి ఆల్రెడీ ఎదుటి వ్యక్తికి వచ్చేస్తుంది. వచ్చేసాక ఈ అబ్బాయి యొక్క పక్క వాళ్ళు నీకు అన్నం వండడం వచ్చమ్మా, సంగీతం వచ్చడం వచ్చమ్మా, ఇంకేం నేర్చుకున్నావు అని ఏదో అడుగుతుంటారు ఫార్మాలిటీకి అడిగినప్పుడు. ఆ అమ్మాయి ఆన్సర్ చెప్పే లోపలే ఆ అమ్మాయి పక్క వాళ్ళు మా అమ్మాయి వంటలు బాగా చేస్తుందండి, అసలు మా అమ్మాయి ఇంకా చాలా బాగా చేస్తుంది అని చెప్పేస్తుంటుంటే అవునన్నట్టుగా నవ్వేస్తుంది. అంటే అంటే కాదు అవునా నేను ఇక్కడ వండానమ్మా అని ఇలా అనకుండా చక్కగా అంటుంటే చూసేవాళ్ళకి కరెక్ట్ అమ్మయ్య వీడు చాలు. తీరా వెళ్ళిన పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రం ప్రతిదీ హోటల్ నుంచి తెప్పిద్దామా, అర్థమైంది లేదా, ప్రయోగం చేద్దామా, ఏ రోజు నేను ఎందుకు చేయాలి నువ్వు చేయవాలా,
ఓకే. కాస్త ఫేక్గా ఉంటారనుకోవచ్చా?
అంతే ఫేక్ అనడానికి లేదు, వాళ్ళ నేచర్ అంతే పాపం.
ఓకే.
అదొకటి. అంటే వాళ్ళు అబద్ధం ఆడరు. పైగా అక్కడ ఏమంటారు తెలుసా, నేనేం నా నోరుతో ఏం చెప్పలేదే, నువ్వు నమ్మేవు నన్ను కదా, ఏ కరెక్టేనా మీ వాళ్ళు చెప్తున్నా నువ్వు అడిగావా, వండుతావమ్మా నువ్వు అన్నావా, నువ్వు అనలేక ఆహా అనుకున్నా విన్నా ఊరుకున్నావు, నేను ఇక చెప్తున్నామో నాకు ఛాన్స్ ఇవ్వలే కదా, ఎట్లా ఉంది వీళ్ళ మాటలు అంటే.
ఓకే. అంతే. ఓకే.
వీళ్ళు ఏదైనా సరే ఇలాంటి వాళ్ళు లా ఫీల్డ్లో ఉంటే బాగా పైకి వస్తారు తప్పకుండా. అంటే ఓడిపోయే కేసును కూడా నెగ్గిస్తారు, ఎందుకంటే తమ్మిని బిమ్మిని చేస్తారు. ఎదుటి బోన్లో నిలబడమని దటాయించి అడిగితే దాన్ని చూసి భయపడిపోయి ఎదుటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాల్సిందే. సో ఇలాంటి లేదా వాయిదాల మీద వాయిదాలు తీసుకుంటుంటారు. తీసుకుని వాడు మొత్తాన్ని నిజంగా ఈ వాయిదాలు భరించలేకపోతాను బాబు అవునండి నేనే అనేదాకా వీళ్ళు గుంజుకొస్తారు. అంటే అలాంటి గొప్ప దిట్టలు దీంట్లో ఉన్నారు. వీళ్ళు రియల్ ఎస్టేట్లు కూడా బాగా పనికొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, అక్కడ ఇది వస్తుంది ఇది వస్తుంది చెప్పి పిచ్చ అబద్ధం ఆడినా ప్లాట్ అమ్మేస్తారు.
ఓకే.
అంటే వీళ్ళు చెప్పేది వింటుంటే మాత్రం నో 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 వీడు అబద్ధం ఆడు, వీడు కరెక్ట్ ఇక్కడ ఏదో వచ్చేటట్టే ఉంది, వీడు ఏదో ఆలోచించి చెప్పడు, వీడు కరెక్ట్ చెప్తాడు. సో ఇలాంటి గుణాలు చాలామంది ఉంటుంటారనమాట. సో వైవాహిక జీవితంలో కొంచెం గందరగోళంగా ఉంటుంది తప్ప వాగ్ధాటి ఉంటుంది.
కాస్త ఇబ్బందికర పరిస్థితులు.
తర్వాత ఒకలాగా చెప్పండి, వీళ్ళకి జాలి దయ అనేది తక్కువే. ఎందుకంటే కొన్ని కఠినంగానే మాట్లాడతారని చెప్పాను కదా, ఖచ్చితంగా మాట్లాడేస్తారు. ఎదుటోడు ఏమన్నా అనుకొని నేను ఇట్లాగే ఉంటా, నేను ఇట్లాగే చేస్తాను అని పొరపాటున ఓసారి నిమిషం పోలే అనేటట్టుగా ఉండదు. వీళ్ళ బిహేవియర్ని వీళ్ళు ఖచ్చితంగా షార్ప్గా చెప్పుకుంటుంటారు. వీళ్ళకి గొప్ప గొప్ప ఆలోచనలు ఉంటాయి. అందుకే వీళ్ళు ఫ్యాషన్ రంగంలో కూడా బాగుంటుంటారని చెప్పాను. ఫ్యాషన్ మోడల్స్ బాగా ఉంటుంటారు. ఎందుకంటే వీళ్ళకి చాలా అంటే ఏం లేకపోయినా కూడా మంచి మోడలింగ్ చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఫ్యాషన్గా ఉందాం, ఆ కాస్మెటిక్ దాన్ని ఇంప్రెస్ అవుతారనమాట.
ఓకే.
ఇప్పుడు ఇది నేను లేకపోయినా వాళ్ళు కాస్మెటిక్స్ ఇస్తారా బాబు, వాళ్ళు ఇచ్చిన దాంతో నేను వేయాలి, తర్వాత అక్కడ వదిలేసి రావాలని కూడా అనుకోరు. ఏదైనా సరే ఆ ఫోటోలో నేనైతే ఆ లగ్జరీ డ్రెస్లో ఉండాలి, నేను నిజంగా కొనుక్కోగలుగుతాను లేదు, ముందైతే ఉండాలి, వాడేయాలి. అంటే ఇట్లా ఈ డిజైన్ అంటే ఫ్యాషన్ డిజైన్లో వీళ్ళు ఏప్రిల్ మంత్లో, నేను చెప్తున్నాను మీ ముఖతంగా, ఏప్రిల్ మంత్లో పుట్టిన వాళ్ళు ఫ్యాషన్ ఫీల్డ్లో వెళ్ళండి. సక్సెస్ కాకపోతే అప్పుడు అన్నాడు, ఏంటి గణపతిరావు గారు నేను వెళ్ళాను, నేను క్లిక్ ఇవ్వలేదని. 10 మంది వెళ్తే 8 మంది సక్సెస్, ఇంకా 2 మంది వాళ్ళు ప్రదర్శించలేక, అంటే కొంచెం మోడలింగ్ చూపించలేక, కానీ మ్యాక్సిమం క్లిక్ ఇవ్వడం మాత్రం బాగా ఉంటుంది.
ఓకే. అంటే మరి మీరు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి.
ఎస్, అదే కాదు ఇంకో రంగం కూడా, లా రంగంలో లాయర్గా నేను చెప్తున్న ప్రాక్టీస్ చేస్తున్న ఫ్యామిలీ బ్యాక్, జనరల్గా లాయర్ల దగ్గరికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వెళ్తారు.
అవును.
అమ్మ వాళ్ళ ఫ్యామిలీ చాలా గొప్పదని వెళ్తుంటారు కదా. ఇలాంటి వాళ్ళు కొత్తగా ప్రాక్టీస్ చేసి పెట్టినా సరే తమ్మిని బిమ్మిని చేసి కేసు సక్సెస్ చేసుకొస్తారు.
మరి అంటే మీరు ఇది 50% వరకు మాత్రమే సజెస్టబుల్ అని చెబుతున్నారు కదా, మరి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
ఎస్ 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 కానీ ఎక్కువ మేజర్ అందరిలో ఉన్నది తీసుకుని చెప్తున్న రోల్ ఈ ఒక్క టాపిక్లో మాత్రం, అంటే చాలా బాగా క్లిక్. అంటే ప్రతి చూడండి, ప్రతి నక్షత్రం వాడికి కళలకు సంబంధించిన కొంచెం ఉంటుంది. కొంతమంది బాత్రూమ్ సింగర్గా ఇంట్లో పాడుకుంటారు, కొంతమంది బాగా పాడుకుంటారు. కానీ ఆ కళలు అనేది ఈ రాహు ఇస్తాడనమాట వాళ్ళందరికీ.
రైట్.
అలాంటి టాక్టిక్స్ ఉన్నది లేనట్టు. వేరే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కొంచెం నిజం చెప్పేస్తుంటారు, మళ్ళీ వద్దని కాదని భయపెట్టి నటిస్తారని ట్రై చేస్తారు. కానీ కొంచెం రాహు బాగా బలంగా ఉన్నాడు. అందులో ఆ డేట్లో పుట్టినవాళ్ళు, అందులో ఆ ఏప్రిల్లో 4వ తారీఖు పుట్టినవాళ్ళు, 13వ తారీఖు పుట్టినవాళ్ళు, ఇలా 4 నెంబర్ వచ్చేటట్టుగా ఉన్న వాళ్ళకి ఇది నేను చెప్పింది 100% వెళ్ళిపోతుంది.
100% వెళుతుంది. అయితే మరి ఏప్రిల్ మంత్లో పుట్టిన సెలబ్రిటీస్ కానీ విఐపీస్ కానీ ఎవరైనా ఉన్నారా?
స్వాతి నక్షత్రంలో చాలా నేను చెప్పాను కదా, మోడల్స్, యాక్టర్స్, లాయర్స్, పోలీస్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద IAS IPS officers, IFS officers, దిట్టలు స్ట్రాంగ్గా ఉంటారన్నమాట.
అందరు ఏప్రిలే.
అందులో కొన్ని ఉదాహరణలు నేను చెప్తాను. ఒకటి ఎవరంటే సమంత, హీరోయిన్ సమంత. అసలు ఆవిడ మామూలు మధ్యతరగతిలో పుట్టినా కూడా స్టార్టింగ్లో పాపం చదువుకునే ఫీజులు కలెక్ట్ చేసుకుంటూ కూడా మోడలింగ్ చేసింది ఆవిడ. ఫస్ట్ మోడల్గా వచ్చి కొంచెం చిన్న చిన్న బనీనికి దానికి దీనికి చేసుకుంటూ ఆ తర్వాత సినీ రంగంలో చచ్చిపోయింది. సరడా ఆవిడకి పెళ్ళయిన తర్వాత ఇప్పుడు అక్కినేని నాగార్జున వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళిన తర్వాత ఆ నాగార్జున వాళ్ళ ఫ్యామిలీకి ఒక డిసిప్లిన్ ఫ్యామిలీ. అంతకుముందు అమల గారు వెళ్తే అంతకుముందు టాప్ హీరోయిన్ రన్నింగ్ రేస్లో ఉన్న అమల, ఆవిడకి అప్పటికి ఫుల్ క్రేజ్.
అవును
ఈవెన్ ఇప్పటికీ స్లిమ్గా ఉండడం వల్ల ఛాన్సులు వస్తాయి. అలాంటిది అప్పట్లో ఎంత మంచి యాక్టివ్గా ఉన్నటువంటి ఆవిడ కూడా త్యాగం చేసి ఫ్యామిలీకి కట్టుబడింది కదా.
అవును
ఈవిడ ముందు వెళ్ళేటప్పుడు మాత్రం ఓహో నువ్వు ఎట్లంటే అట్లుంటా అని వెళ్ళిపోయి, వెళ్ళిన తర్వాత నేను ఇట్లనే ఉంటా అంటూ ఆ మోడల్ నా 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 సినీ కెరీర్ మానుకోను, నేను అది మానుకోను అంటూ అదే రంగానికి వెళ్ళిపోతా, నా ఇష్టం వచ్చినట్టే బిహేవ్ చేస్తా అంటుంటే ఆ క్యారెక్టర్ మార్చుకోవడం వల్ల చూడండి పెళ్ళి విడాకులు అయిపోయింది. పోనీ విడాకుల తర్వాత వచ్చిన తర్వాత సింపతిగా ఉందా, పోనీ జాలి తెలిసి మళ్ళీ పోనీ చేరద్దానంటుందంటే దానికి డబల్గా ఓ జస్ట్ లైక్ బ్లూ ఫిల్మ్లా కనిపించేటట్టు నేకుడుగా ఉన్న పాత్రలు కొంచెం ఎక్కువ చేయడం, మోడలింగ్ చేయడం, బీచ్లకి వెళ్ళి అర్ధనగ్నంగా ఉన్న బట్టలు పోస్ట్లో పెట్టుకోవడం. అంటే అంత ముందు కంటే చూడండి ఆ తర్వాత తన క్యారెక్టర్ని మార్చుకున్నట్టుగా అసలు సమంత సినిమాలని కానీ నిండుగా ఉండేటట్టుగా ఉంటాయి. ఆ తర్వాత తీసినవన్నీ బికినీల మీద ఇష్టం వచ్చినట్టు వేసేయడం మొదలుపెట్టింది. అంటే అట్లా చేస్తూ తర్వాత మళ్ళీ ఆవిడ ఏడుస్తూ ఏదైనా ప్రెస్ మీట్ ఇచ్చినా అంటున్నారు కరిగిపోయి జాలి తెరిచేసి పాపం నిజమే ఈవిడ అబద్ధం కాదు, ఈవిడ చెప్పేది కరెక్ట్, అక్కడ బాధ పెట్టినట్టున్నారేమో అనుకుని నమ్మేటట్టుగా ఉంటాయి. నేను అదే చెప్పేది అంటే వీళ్ళు ఇది చేసినా నమ్మేటట్టు నమ్మిస్తారు, అది చేసినా నమ్మేటట్టు నమ్మిస్తారు. వీళ్ళ టాలెంట్ అదొకటి. సమంత గారు, not only Samantha అండి, ప్రభుదేవ కూడా అసలు యాక్చువల్గా నయనతారం చేసుకునేటప్పుడు బాగా నమ్మించాడు. అప్పటికే పెళ్ళి పిల్లలున్నా కూడా నిన్ను పువ్వులో పెట్టి చూసుకుంటాను చేసుకుని, ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఎట్లాగో అయిపోయింది ఇది పడుంటుంది కదా అని శుభ్రంగా మొదటి వారికే ఎక్కువ మమకారం చూపిస్తూ వస్తే తట్టుకోలేక ఈవిడ పారిపోయింది. సో వాళ్ళ పర్సనల్ జీవితంలో ముందు చెప్పినట్టుగా తర్వాత ఉండరు, వాళ్ళు బిహేవ్ చేయరు. కానీ టాలెంటెడ్ ఫెలోస్ వాళ్ళు. మంచి చూడండి, ఒక చిన్న డ్యాన్సర్గా వచ్చి, కొరియోగ్రాఫర్గా వచ్చి, టాప్ హీరోగా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఎన్ని క్యారెక్టర్లు మెయింటైన్ చేశాడండి.
అవును.
సో వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్స్ అట్లా ఉంటారు. రామ్ గోపాల్ వర్మ ఆయన ఎప్పుడైనా క్యారెక్టర్ మార్చుకుంటాడా? నేను ఇంతే, నీ ఇష్టం ఉంటే ఉండే లేదో దొబ్బాయి, నేను సినిమా ఇట్లనే తీస్తా, చూస్తే చూడు లేదో మానే. వాళ్ళ మెంటాలిటీ. ఆయన కూడా పాపం ఫ్యామిలీని ఎక్కడో పెడతాడు, ఎక్కడో పెడతాడో, కేర్ చేయడు. నేను రోజుకు ఆడదంతో తిరుగుతుంటాడు, బాగా చెప్తాడు, నాకు రోజు ఒక వెరైటీ ఉండాలంటుంటాడు. తన మాటలే కొంచెం డిఫికల్ట్, చూసేవాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నా కొంతమంది అతన్ని సమర్థిస్తారు, కరెక్టే చెప్పాడు, ఆయన ఉన్నట్టే ఉంటాడట పాపం, ఆయన దగ్గర తప్పు ఉంది, నీలా ఉండాలని ఉందని ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా 50% ఉంటారు, Practical person.
ప్రాక్టికల్ పర్సన్ అంటారు చాలా మంది.
So ఇప్పుడు అంతేకాదండి, ఆ కోవకు చెందినటువంటి వాళ్ళలో ఇంకో ఆవిడ కూడా ఉందంటే మన కోవై సరళ రష్మిక, హీరోయిన్ రష్మిక. రష్మిక కూడా చాలా రకాల డక్కాముక్కీలు తింటూ వచ్చింది. పర్సనల్ లైఫ్లో కూడా చాలా రకరకాలుగా లవ్ అఫైర్స్ అంటూ అదంటూ ఇదంటూ నడుస్తూనే ఉంది. ఆవిడకి ఇంకా బయట పడతాయి కొన్ని, కానీ యాక్చువల్గా ఆవిడ జరిగేది కూడా అంతే, వివాహాలు మారిపోయే అవకాశాలు ఆవిడ జాతకంలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే నెక్స్ట్ అండి ఇంకో వ్యక్తి నేను మీకు చెప్పాల్సిన కీలకమైన వ్యక్తి జేడి చక్రవర్తి. అంటే జేడి చక్రవర్తితో మీరు ఎప్పుడైనా ఇంటర్వ్యూలు చేయండి, ఇంటర్వ్యూలు చేసే వాళ్ళతో చూడండి, మీరు చాలా తిరకాసుగా మాట్లాడతాడు. అంటే మనం ఒక రూట్లో మాట్లాడితే అతను దాని ఆన్సరు రివర్, ఇప్పుడు ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా చూపిడు, రివర్స్ చూపి చెప్తుంటాడు ఇట్లా. అంటే ప్రతిదీ కూడా అంటే చెప్పేది కరెక్ట్గా మనం వింటే పాయింట్లు కరెక్టే ఉంటాయి, కానీ ఎదుటోడికి హట్ అయ్యేటట్టుగా ఉంటాయి. అమ్మా ఇది నాకు మినిమం వాల్యూ ఇవ్వకుండా మాట్లాడుతున్నాడు ఏంట్రైడ్ అనేటట్టు ఉంటాయి. అంటే వాళ్ళ బిహేవియర్ అంతే. కానీ వాళ్ళు చాలా చిన్న పాత్ర నుంచి ఎక్కడో చిన్న పాత్ర చేశాడు, స్టూడెంట్గా వచ్చిన వాడు డైరెక్టర్గా, రైటర్గా, యాక్టర్గా, ప్రొడ్యూసర్గా రకరకాలుగా ఎదిగిపోయాడు. అంటే నవరత్న ఇప్పుడు చూడండి, రామ్ గోపాల్ వర్మ కూడా నిర్మాతగా, డైరెక్టర్గా,
వీళ్ళందరూ ఆయన స్కూలే అని చెబుతూ ఉంటారు.
అంటే వీళ్ళు మల్టీ టాలెంటెడ్. అంటే ఇప్పుడు చూడండి, ఒక వచ్చిన కొరియోగ్రాఫర్గా వచ్చినప్పుడు నిర్మాత, డైరెక్టర్ ఎలా అయ్యాడు, అలాగే ఇలా రకరకాలుగా వీళ్ళు మారుతుండడంతో వాడు. ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడండి, అతను ఏంటంటే అల్లు అర్జున్. చాలా అంటే రఫ్ అండ్ టఫ్, అంటే తను అంటే మంచివాడే, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తాడు, తను నచ్చిన అభిప్రాయం నచ్చినట్టు. ఒకసారి ఇట్లాగే ఆడియో క్యాసెట్ రిలీజ్ అయినప్పుడు కూడా కుర్రాళ్ళు వాళ్ళు వీళ్ళు పవన్ కళ్యాణ్ అది ఇది నడుస్తాడు, ఆగు, ఎవడి ఫ్యాన్స్ వాడుకుంటాడు ఇక్కడ, ఎవడి హీరోయిజం వాడుకుంటుంది ఇక్కడ, ఎవడి దాడు తోపే, నీకు ఇష్టం ఉంటే చూడలేతే లేదు, కానీ కామ్ కూర్చోండి అని ఇట్లా అంటే డైలాగ్ కొట్టేశాడు. అప్పుడు అది హల్చల్ కూడా అయింది. అంటే అట్లా ఏంటంటే వాళ్ళ నిర్ణయాన్ని ఖరాఖండిగా చెప్పడంలో is number 1. అట్లే కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఇలా ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, కిందిని మీద చేస్తారు, మీదిని మీదిని చేస్తారు, నిజాల్ని కక్కిస్తుంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు. పెద్ద పెద్ద హోటల్, ఇంకా old actor, comedian cum actor cum character actor cum అన్ని రకాలుగా చేసే బ్రహ్మాజీ అని ఒక యాక్టర్ ఉన్నాడు. ఈవెన్ ఆయన కూడా అదే దాంట్లో వస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటారు, మన వీడియో టైం కూడా సరిపోదు.
Right right.
అయితే నేనేంటే ఇంతమంది ఉన్నారంటే వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఈ క్యారెక్టర్ పర్సన్స్ ఉన్నారని. వీళ్ళు ఒకలాగా మాత్రం చెప్పాలంటే అదృష్టవంతులు. అంటే అంటే మిడిల్ క్లాస్ నుంచి స్టార్ట్ అయ్యి కోటీశ్వరులు అవుతారు, కోటీశ్వరులు అవుతారు, ప్రముఖ కోటీశ్వరులు అవుతారు.
ఓకే.
అదొకటి పాయింట్. వాళ్ళని మనం మచ్చిక చేసుకోవాలంటే ఒకటే, పక్క నుండి పొగడాలి తప్ప నువ్వు చేసే తప్పని రాంగ్ రూట్ మనం సలహా ఇవ్వకూడదు.
Okay.
పొగిడితే ప్రాణం ఇస్తారు వీళ్ళు, ప్రాణం ఇచ్చే నేచర్, అర్థం లేదు. పొగడకపోతే మాత్రం అసలు వెంట్రుకని తీసేస్తారు ఎదుటోని.
వాళ్ళకి అనుగుణంగా ఉండాలి.
పొగడక్కర్లేదు, యథార్థం చెప్తే వీళ్ళకి మనసుకు నచ్చుకుందంటే చాలా ఎదుటోని వెంట్రుకని తీసేస్తారు.
ఓకే,
సో ఇలాంటి పర్సన్స్ చాలా ఎక్కువగా ఉంటారండి.
రైట్. చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. అయితే మరి ఇన్ కేస్ ఎవరికైనా కాస్త ఇబ్బందులు ఉన్న పరిస్థితి అయితే కనుక వాడు ఎటువంటి జాతిరత్నం ధరించాలంటారు?
ఎస్, వీళ్ళలో కొంచెం ఇలా అంటే ఇలా కటువుగా డైరెక్ట్ మాట్లాడేయకుండా కొంచెమన్నా అటు ఇటుగా కొంచెం జాలి దయ చూపించగలిగితే, ఎదుటోడితో కొంచెం సాఫ్ట్గా మాట్లాడి ట్రై చేసే గుణం వస్తే వీళ్ళు మహాత్ములతో లెక్క. ఇంకా ఎందుకంటే డబ్బు ఉంటుంది, సకల కళాకారులు, వీళ్ళు ఎక్కడో వెళ్ళిపోతారు. అదొక్క క్యారెక్టర్ వల్ల చిన్న మచ్చ పడుతుంది అనమాట. అలా కాకుండా వాళ్ళ క్యారెక్టర్ని మార్చుకోవడం. తర్వాత కొంతమంది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇలా చొక్కాలు మార్చినట్టుగా ఆడవాళ్ళు మార్చేసే అవకాశాలు రకరకాలు ఉంటుంటాయి వాళ్ళకి. అంటే పార్ట్నర్తో ప్రాబ్లమ్స్ రాకుండా ఇలాంటివి ఉండడానికి ఏంటంటే సిలోని గోమేధికం అని ఒక రాయి ఉంటుంది. దాన్ని కనుక వాళ్ళు మెడలో లాకెట్లా వేస్తే చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. సిలోని గోమేధికం ధరిస్తే చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. లేని పక్షంలో సన్సైన్ స్టోన్ అని చెప్పి మనం ఒకటో నెంబర్ చెప్పిన వాళ్ళకి చెప్పాం. ఆ సన్సైన్ స్టోన్లో కూడా చాలా వీటిష్గా అంటే గోధుమ రంగులో ఉన్నటువంటి సన్సైన్ రాయిని కనుక లాకెట్లా వేసుకున్నా కూడా ఇది ఉంటుంది. లేదు ఇంకొకటి కూడా ఉందండి, హకీకా అంటుంటారు. హకీక్లో దాదాపు 27 రకాల హకీకులు ఉంటాయి. అందులో అన్ని అంటే రంగులు మిక్సింగ్ రంగులతో కూడా ఉంటాయి అన్నమాట హకీక్.
ఓకే,
అందులో ఈ చాక్లెట్ అంటే బెల్లం పాకం, బెల్లాన్ని పాకం కడితే ఎలా ఉంటుందో ఆ పాకం రంగులో ఉన్నటువంటి హకీకాని లాకెట్ చేసుకున్నా కూడా వీళ్ళకి అన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ పోయి వీళ్ళ క్యారెక్టర్ మంచిగా ఉంటుంది, చాలా బాగా పైకి వస్తారు. వీళ్ళు తూర్పు పడమర దిక్కులు వచ్చొస్తాయి వీళ్ళకి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్ వచ్చొస్తాయి. వీళ్ళకి లక్కీ నెంబర్లుగా తీసుకుంటున్నట్లయితే 4 number, 1 number, 7 number, 1 4 7 వీళ్ళకి లక్కీ నెంబర్లు, east and west lucky. And నేను చెప్పిన స్టోన్స్ కూడా చాలా రకరకాలు చెప్పాను స్టోన్స్.
మరి ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది?
వీళ్ళు ఎక్కువగా వీళ్ళు కొలవాల్సింది ఏంటంటే అసలు దేవుడు కూడా నేను ఇష్టంగా ఉంటాను నువ్వెవడు అనే రకం, అదే నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు అనే రకం అనమాట. అంటే నిదే కొంచెం అదొక రకమైన మెంటాలిటీ. దేవుడు జనరల్గా కొలవమన్న కొలవరు, కానీ కొలిస్తే బాగుపడే దేవుడు మాత్రం శివుడు. శివుణ్ణి బాగా ఆరాధిస్తే చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది ఒకటి. తరువాత ఒకవేళ లేదు నేను శివుణ్ణి కొలవను చేయను రకరకాలు ఉంటాయి అంటే ఇంకోటి గోమేధికం పెట్టుకోను, హకీకా పెట్టుకోను అనుకున్న వాళ్ళకి రుద్రాక్ష ధరించాలంటే 4 ముఖములు రుద్రాక్ష కానీ 13 ముఖములతో ఉన్నటువంటి రుద్రాక్ష ధరించడం మంచిది. సార్ అది కూడా లేదు సార్ అంటే బుధవారం బుధవారం గోధుమ రంగు వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తే మంచిది. లేదా బెల్లం ఎవరికైనా బుధవారం పూట దానం ఇస్తే వీళ్ళ జీవితంలో అన్ని రకాల శుభాలు జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు పాపి చిరాయి అంటారు, ఇంకేమంటారో తెలియదు, కానీ వీళ్ళు దీర్ఘాయుషులు అండి. దగ్గర దగ్గర 76 నుంచి 88 ఏళ్ళు దగ్గర దగ్గర బతికేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు.
మంచి ఆయుష్. ఓకే.
హెల్త్ విషయంలో ఈఎన్టీ ప్రాబ్లమ్స్, తుమ్ములు, దగ్గులు, జలుబులు, కళ్ళద్దాలు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి యాక్టర్స్ కూడా అందరికీ కళ్ళద్దాలు ఉన్నాయి, మీరు తెలుసు.
అవును.
అయితే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తుమ్ములు, దగ్గులు, ఆయాసం లాంటి డస్ట్ ఎలర్జీ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, నరములకు సంబంధించిన జబ్బులు ఉంటాయి, డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పైల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీటిని కొంచెం హెల్త్ కంట్రోల్లో పెట్టుకుంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం చెప్పిన రత్నధారణలు అవి పాటించడం వల్ల వాళ్ళకి ఆ దోషాలు కూడా చాలా మటుకు పోతాయి.
రైట్.
ఇకపోతే ధరించుకోకూడని రంగుల్లో తెలుపు రంగు వీళ్ళకి దూరంగా ఉండాలి. వైట్ కార్లు వాడడం కానీ, వైట్ రంగులు, నలుపు రంగు, గోధుమ రంగు, బూడిద రంగు, మెరూన్ రంగు, నలుపు, గోధుమ, బూడిద, మెరూన్ అని 4 రంగులు వీళ్ళు ఎంత వాడితే అంత అదృష్టాల పంట, వీళ్ళకున్న రోగాలు అన్నీ కూడా పోతాయి, అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే. సో మరి మీరు సజెస్ట్ చేసిన అసలు సిసలైన జాతిరత్నం కావాలంటే ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంని సందర్శించినట్లయితే మీకు కావాల్సిన జాతిరత్నం మీకు కావాల్సిన షేప్లో అలానే సైజులో అతి తక్కువ ధరకే మీకు లభ్యమవుతుంది.
Yes yes
ఎందువల్ల కూడా మనం చాలాసార్లు చెప్పాం, డైరెక్ట్గా మైన్స్ టు పర్సన్ ఉంటుంది కాబట్టి మీకు మార్కెట్ ధరతో కంపేర్ చేసుకుంటే 50 to 70% వరకు మీకు ఖచ్చితంగా ఆ వేరియేషన్ అనేది మీరు చూడొచ్చు. సో అండ్ ఒకవేళ అంత తక్కువకి ఇస్తున్నారు అని అంటే నాణ్యత లోపమా? లేనే లేదు, రైట్? ఎందుకంటే మనం 6JVR మ్యూజియంలో మనం చూడొచ్చు, నిష్ణాతులైన టెక్నీషియన్స్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ వరల్డ్ వైడ్గా మీ ఈ ఏదైతే టెస్టింగ్ ఇచ్చారో రిపోర్ట్, అది మీరు ఎక్కడ చూపించుకున్నా సేమ్ రిపోర్ట్ వస్తుంది. సో ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటారు. బట్ ఈ వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే మీకు క్లారిటీ రావడం కోసం మాత్రమే మనం వ్యూయర్స్కి చెబుతూ ఉన్నాం, రైట్?
yes.
And ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినప్పటికీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కాబట్టి కింద స్క్రోల్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మీకు వాళ్ళే చెప్తారు. Thank you so much అండి. Thank you.